నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ఈ రోజుటికి ఒకేలాగా ఉన్నానని, అప్పుడొకలా ఇప్పుడొకలా నాకు చేతకాదని మాజీ మంత్రి నెల్లూరు సిటీ MLA anil kumar yadav తెలిపారు. 80 ఏళ్ల చరిత్రగల ఆనం కుటుంబాన్ని తీసుకెళ్లి ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని వాడి కాళ్ల ముందు పెట్టేశాడని మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. తానేంటి నా గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు. దీనిని నెల్లూరు జిల్లా యావత్తూ చీదరించుకుంటుందన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాల్సిన అవసరం లేదని, సార్ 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 అనే రకం కాదబ్బా ఈ అనిల్ అంటూ సెటైర్లు వేశారు.
అనిల్ 12 ఇయర్స్ నుంచి నా హిస్టరీ తెలిస్తే, నేను రాజకీయాల్లోకి వచ్చిన రోజు దగ్గర I'm the same aggressive person, my same loyalty towards Jaganmohan Reddy, difference ఏం లేదు. నేను ఆ రోజు ఇదే అటాక్లో ఉన్నాను, ఈ రోజు ఇదే అటాక్లో ఉన్నాను. నేను ఎక్కడేం నా దాంట్లో ఎక్కడా తేడా లేదు, అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు సెపరేట్ మెప్పు అవసరం లేదు. Sir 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 70 సంవత్సరాలు 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర, 80 సంవత్సరాల కుటుంబాన్ని తీసుకొని వచ్చి సింగిల్ టైం ఎమ్మెల్యే కాకుండా దేనికి పనికిరాని వ్యక్తి దగ్గర కాళ్ళ ముందు ఆ కుటుంబం పరువు తీసేసిన వ్యక్తివి నువ్వు. నువ్వేంటి నా గురించి మాట్లాడేది ఏంది? మెహర్బానీ మెప్పేంటి? ఈ రోజు కూడా నేను జగనన్న దగ్గర ఎంత తక్కువ మాట్లాడతానంటే అంత తక్కువ మాట్లాడతాను. ఎందుకంటే ఏది మాట్లాడాలో అదే మాట్లాడుకుని వెళ్ళిపోతాను. అదే రెస్పెక్ట్, అదే ప్రేమ ఆయన ఎప్పుడూ నా మీద చూపించేవాడు. That is my ఇది. అంతేగాని మైకి పెట్టుకొని సార్ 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 చూసాం కదా, నెల్లూరు జిల్లా యావత్తు చేదరించుకుంది. ఒక 80 సంవత్సరాల కుటుంబ చరిత్రని కనీసం ఒక్కసారి కూడా గెలవలేని వాడి దగ్గర ఎత్తుకొచ్చి కాళ్ళ ముందు పెట్టాడు ఆనా కుటుంబం పరువుని. తానేంటి నా గురించి మాట్లాడేది? 40 years అని చెప్పుకుంటా. ఇది నేను కాదు, సగటు నెల్లూరు ప్రజల వాళ్ళ ఇదే, అది నాది కాదు. బయట వెళ్ళినప్పుడు అందరూ చెప్తున్నాడు, ఇంత స్థాయి ఏంది స్వామి అని, ఇంత అసహ్యంగా ఉందని. దాన్ని చూసుకున్నప్ప నేను ఎక్కడా సేమ్ అనిలే, ఇప్పుడైనా నిన్నైనా ఎక్కడైనా రేపైనా ఎల్లుండైనా లాస్ట్ 12 ఇయర్స్గా సేమ్. కొంచెం మధ్యలో నాకు నియోజకవర్గం గ్యాప్లో చూసుకుంటా జాగ్రత్తగా ఉంటున్నా, అన్నీ ఫ్రీ.